మత్తయి 22వ అధ్యాయం 37వ వచనం. ఇది దీనిలోని ముఖ్యమైన భాగం. ఎందుకంటే నేను రోజంతా ప్రజల్ని ప్రేమించడం అవసరం అన్న దాని గురించి బోధించగలను. మీరు సిన్సియర్గా ఉండి బయటకు వెళ్ళి ట్రై చేయండి. ఒక విషయం, మిమ్మల్ని మీరు ఇష్టపడకుంటే ఎవరితో కలిసి ఉండలేరు. నా బోధనలు కానీ ఎక్కువగా విన్నట్టయితే తెలిసే ఉంటుంది, చాలామంది సమస్యలకు మూల కారణం అదే అని. వాళ్ళంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకే మరొకరిలా ఉండాలంటారు. 36వ వచనంతో ఆరంభిద్దాం. బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది? అందులో ఏది ముఖ్యమైనది? ఏది ఎక్కువ కష్టమైనది? కొన్ని తేలికైనవి వేరే వాటంతట ముఖ్యమైనవి కావు. ఏది ముఖ్యమైనది? ఆయన అన్నాడు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనసుతోనూ ఆత్మతోనూ ప్రభువును ప్రేమింపవలెనని అనేది. మనం చేయవలసిన నెంబర్ 1 పని అదే, మనకున్న అంతటితోనే దేవుణ్ణి ప్రేమించటం. ఇది అన్నిటికంటే గొప్పది, అత్యంత ముఖ్యమైన ఆజ్ఞ. అలాగే దానిలాగే ఇంకొకటి ఉన్నది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నది. శ్రేష్టంగా చెప్పాలంటే అంటున్నాడు, మీరు గాని ఇది చేస్తే మిగతావన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇది చేస్తే ధర్మశాస్త్రం అంతటిని మరియు ప్రవక్త చెప్పింది చేయగలరు. మీరు చేయవలసినదంతా ప్రేమ మీద దృష్టి ఉంచడం. అప్పుడు అన్నీ సక్రమంగా జరుగుతాయి.